చేస్తున్నావురా? ఎట్లా చేస్తున్నావు? చూపెట్టు ఎట్లా చపాతి వచ్చిందా? చూపెట్టు, చపాతి చూపెట్టు. ఓహో, బాగా వచ్చింది. నాకు ఇస్తావా? యశక్కకు? అయ్యో, యశక్కకు ఇయ్యవారా? బావయ్యకు ఇస్తావా? అత్తమ్మకు? ఏయ్, ఇయ్యవారా? అత్తమ్మకి ఇయ్యవా? నాకు ఇస్తావా? ఇంకెవరెవరికి ఇస్తావు? బావకి ఇస్తావా? ఇంకా? మామకి ఇస్తావా? ఇంకా? నానమ్మకి ఇస్తావా? ఇంకా? తాతమ్మకి ఇస్తావా? ఇంకా? ఇంకా తాతయ్యకు, తాడ్జరి తాతయ్యకు ఇస్తావా? అమ్మమ్మకు? అమ్మకు? చిక్కన్నయ్యకి ఇయ్యద్దు, ఇయ్యద్దు చిక్కన్నయ్యకు, సరేనా? ఓహో, మంచిగా వచ్చిందిరా. చూపెట్టు. ఓహో, పెద్దగా వచ్చింది చపాతి. ఓహో, చికెన్ చపాతి చేసినావా? ఏంటి? వావ్, సూపర్ గుండ్రంగా వచ్చిందిరా. ఇండియా మ్యాప్ లెక్కనే వచ్చిందేం రా మరి పిండి విలువ మధ్యది. ఇగో ఇండియా మ్యాప్ లాగానే ఉంది సేమ్. చిన్న చపాతి రెడీ అయింది. చికెన్ చేసిండు. తీసుకో, తిను. అది బాగుందా? నాకు ఆపెట్టు. నువ్వు తిను, నువ్వు తిను.